ఎలక్షన్ తోటి ఇలా ఎలక్షన్ కమిషన్ను పక్కదారి పట్టించి ప్రజల్ని వంచి మోసం చేసి గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీ చెందినటువంటి మేడ్చల్ ఎమ్మెల్యే అయినటువంటి మల్లారెడ్డి చామకూర మల్లారెడ్డి అదేవిధంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే అయినటువంటి అతని అల్లుడు రాజశేఖర రెడ్డి మర్రి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళ అఫిడేవిట్లలో మొత్తంగా ఒక తప్పుడు అఫిడేవిట్ని వాళ్ళు సమర్పించడం జరిగింది మరిది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రకారం సెక్షన్ ఎయిట్లో ఉన్నది తప్పుడు అఫిడేవిట్ సమర్పించిన అదేవిధంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యతను దాచిపెట్టినా కూడా వాళ్ళ పైన ప్రజాప్రాతినిధ్య చట్ట ప్రకారం వాళ్ళు శిక్షక అర్హులు అని వాళ్ళ సభ్య వాళ్ళ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసే అధికారం ఉంది అని కూడా ఆ చట్టంలో చెప్తా ఉంది కాబట్టి మరి మేడ్చల్ ఎమ్మెల్యే అనేటువంటి మల్ల మల్లారెడ్డి మల్కాజగిరి ఎమ్మెల్యే అనేటువంటి మరి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఇలా ఎలక్షన్ అఫిడేవిట్లో ఒక తప్పుడు అఫిడేవిట్లో సుమారు మల్లారెడ్డి ఇరవై ఒక్క ఎకరాలని మీకు అఫిడేవిట్లో మీకు మీకు చెప్పడం జరుగుతుంది ఇక్కడ చూడండి పోచంపల్లి విలేజ్ కానీ కండ్లకాయ విలేజ్ కానీ దూలపల్లి విలేజ్ కానీ ఈ మూడు విలేజ్లలో నేను ఇక్కడ చూపించినటువంటి సర్వే నెంబర్లు అన్నిటిలో కలిపి ఇరవై ఒక్క ఎకరాల భూమి ఇలా తన అఫ్డేవిట్ లో చూపించకుండా అంటే సుమారు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల విలువ చేసేటువంటి భూమిని ఇలా తన అఫ్డేవిట్ లో చూపించకుండా మల్లారెడ్డి ఎన్నికలకు ఇలా బరిలో దిగిండు అనే టిఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి ఇతడు చట్టరీత్యా శిక్షార్హుడు కాబట్టి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఇలా ఉస్మాని సిటీ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యనిర్వాహక సభ్యుడిగా త్వరలోనే ఈసీకి కూడా కంప్లైంట్ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం దీనిపైన చట్టరీత్యా కూడా పోరాటం చేయడానికి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని హైకోర్టును కూడా ఆశ్రయించి అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలని మళ్ళీ ఉప ఎన్నికలు నిర్వహించాలనేటువంటి డిమాండ్ తోటి ఇలా మీ ముందు ఇలా ప్రదర్శించడం జరుగుతుంది అతని లో మొత్తం కూడా అతని అఫిడేవిట్లో దీన్ని గోప్యతగా అంటే అగ్రికల్చర్ ల్యాండ్గా చూంచలేదు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా చూంచలేదు కమర్షియల్ ల్యాండ్గా చూంచలేదు మొత్తంగా ఇప్పుడు లేటెస్ట్గా తీసినటువంటి భూభారత్లో కూడా భూభారత్లో అతని చామకూరలో మల్లారెడ్డి పేరు మీద మొత్తం కూడా ఇవన్నీ కూడా చాముకూర మల్లారెడ్డి పేరు మీదే ఇలా ఇరవై ఒక్క ఎకరాల భూమి ఇలా తన పేరు మీద ఉంది మరి ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ పక్క దూర పట్టించినటువంటి మల్లారెడ్డి పైన చర్యలు తీసుకోవాలని త్వరలోనే ఇప్పుడు ఈ రెండు మూడు రోజులలో ఎలక్షన్ కమిషన్ టైం తీసుకొని కూడా కలవడం జరుగుతుంది కాబట్టి ఇట్లాంటి తప్పుడప్పుడే వీటితోటి ఇలా ఎన్నికల్లో బరిలో దిగి ఇలా వాళ్ళ రాజకీయ పబ్బాన్ని గడుపుకోవడానికి కోసం ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం ఇలా ఎన్నికల డ్రామాలు ఆడుతున్నారు ప్రజల పట విద్వేషాలు రెచ్చగొడుతూ ఇలా ఇక్కడ హైదరాబాద్ లో ఒక ఘర్షణ పూట వాతావరణాన్ని నెలకొల్పుతున్నారు మహమాలను కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కోసం త్వరగా కలవబోతున్నాం ఇలా మల్లారెడ్డి అతని అవినీతి చిట్టా అంతా కూడా సంవత్సర నర కాలంగా మొత్తం తీయడం జరిగింది జేఎన్టీ అతను అక్రమంగా ప్రజల రక్త మాంసాలను పీల్చి సంపాదించినటువంటి వేల కోట్ల భూములు ఇలా ఎకరాలు అన్ని కూడా అతను అప్డేట్ మొత్తం కూడా అతని వాటిని అన్నిటిని కూడా ఆర్టీఐ ద్వారా స్వీకరించడం జరిగింది ఇప్పటికీ జేఎన్టీ గాని కానీ విధంగా కౌన్సిల్ ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గాని పలుసార్లు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు స్పందించకపోవడం తోటి టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషన్ అనేటువంటి దేవసేన మేడం గారిని కూడా కలవడం జరిగింది మొత్తం పూర్తి సాక్ష్యాధారాలతో సహా మేడం గారికి అప్ప అప్పచెప్పడం జరిగింది దానిపైన కూడా విచారణ మొదలైంది మరో ఇంకో కుంభకోణం కూడా మల్లారెడ్డి మామాలు ఇద్దరు కలిసి చేసినటువంటి కుంభకోణం ఉంది సాక్ష్యాధారాలు మొత్తం కూడా ఆటే ద్వారా రావడం జరిగింది కొంత సమాచారం వచ్చేదింది ఉంది ఆ కుంభకోణాన్ని కూడా త్వరలో మీడియా ముందు ప్రవేశపెడతా ఈ రకంగా ఇలా వేల కోట్ల ఆస్తులు ప్రజల్ని దోసుకొని వంచి మోసం చేసి ఇలా ఎన్నికల బరిలో నిలిచి ప్రజలను మోసపూర్త మాటలతోటి ఇలా తప్పుడు అఫిడేవిట్లతో గెలిచినటువంటి మల్లారెడ్డి అదేవిధంగా మర్రి రాజశేఖర్ రెడ్డిల ఎమ్మెల్యే అభ్యర్థత్వాన్ని రద్దు చేయాలని అక్కడ మేము ఎలక్షన్ కమిషన్ కోరడం జరుగుతుంది